అందరికీ నమస్కారం. నేను మీ పిసిరెడ్డి. నేను kiranroyal గారిని వ్యక్తిగతంగా విమర్శించట్లేదు. వ్యక్తిగత జీవితంలోకి నేను అస్సలు ఎంటర్ కావట్లేదు. ఆయన అంటే నాకు గౌరవం ఉంది. ఆయన రాజకీయ పోరాటాలు, ఆయన రాజకీయంగా ఎదిగిన విధానం మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది. కాకపోతే ఈ మధ్య కాలంలో కొత్త రకమైనటువంటి నేరాలు, ఈ నేరాలకు సంబంధించి చట్టాలు ఉన్నాయో లేవో, ఏ సెక్షన్ల మీద కేసులు పెట్టాలో, దీనికి పరిష్కారం ఏందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. హర్షసాయి మొదలు ఈరోజు kiranroyal వరకు వింత పోకడ బరి తెగింపు. అన్నీ బాగుంటాయి, అన్నీ బాగున్నంత కాలం హద్దులు మీరి ప్రవర్తిస్తారు. ఎక్కడైనా చెడిందనుకోండి ఇక బజారుకి ఎక్కుతారు. దీన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి మహిళా లోకానికి అంటగడతారు. మహిళలకు అన్యాయం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, అక్కడ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, కేసీఆర్ ఏం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు. వీటినన్నిటి విషయాలని మీ దృష్టికి తీసుకురావాలి. సమాజం కూడా కొంచెం కళ్ళు తెరిచి ఆలోచించాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. కానీ నేను kiranroyalని విమర్శించే ఉద్దేశం లేదా మహిళా లోకాన్నో లేకపోతే ఇలాంటి బాధిత మహిళలను విమర్శించే ఉద్దేశం అయితే నాకు లేనే లేదు. ప్రతి వ్యవహారంలో చూడండి, ముందేమో చాలా బాగుంటారు, అవి మితిమీరినటువంటి విషయాలు. ఆ లాస్ట్ ఏదైతే వాళ్ళకి చెడతదో ఆ తర్వాత వీళ్ళ దగ్గర ఉండే సాక్ష్యం ఏంటంటే 4 వీడియో క్లిప్పులు, ఒక 10 వాయిస్ రికార్డులు. ఆ తర్వాత బయటకు వచ్చేస్తారు. ఇక గందరగోళం చిందరవదర. ఈ హర్షసాయి దగ్గర నుంచి అంబటి రాంబాబు కానివ్వండి, అవంతి శ్రీనివాస్ కానివ్వండి, గోరంట్ల మాధవ్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ వీడియో రికార్డులు కానీ వాయిస్ రికార్డులు కానీ బయట పెట్టేది ఎవరు? ఈ మహిళలే. మీరు అన్ని విషయాల్లో చూడండి, ఇవన్నీ కూడా బయట పెట్టేది ఈ మహిళలే. ఇప్పుడు kiranroyal గారి విషయంలోకి వద్దాం. ఆవిడ ఏమేం మాట్లాడుతుంది, ఏమేం చెప్తుంది అవన్నీ చూస్తున్నాం, వన్ సైడ్ ఆలోచిస్తున్నాం. కానీ చీకటి కోణాన్ని కూడా మనం ఒకసారి చూడాలి. ఆవిడ ఒక వీడియో క్లిప్ వచ్చింది, కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో అని చెప్పడం, ఆ తర్వాత ఆయన మెడలో ఒక దండ వేయటం. ఈ ఒక్క విషయం చాలు ఈమె ఎంతలావున ట్రాప్ చేస్తుంది మగవాళ్ళని అనేసి. దీన్ని మాత్రం ఎవరు పట్టించుకోవట్లా. ఎంతసేపటికి kiranroyal తప్పు చేశాడు. నేను అందుకే గొర్రెల పురాణం అని పెట్టా తమ్నైన్. ఇది ఒక బకరా. ఈ బకరాలకి ఏమన్నా జీవితం మీద బాధ్యత ఉందా? ఎంత పోరాడి కష్టపడి ఎన్ని త్యాగాలు చేస్తే వీళ్ళు ఈ స్థాయికి వచ్చి ఉంటారు.
ఆ రాజ్ తరుణ్ కానివ్వండి, అంబటి రాంబాబు కానివ్వండి, ఇంకొక అవంతి శ్రీనివాస్ కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ జీవితంలో ఎంత పోరాటం చేసి ఉంటే వాళ్ళు ఈరోజు ఈ స్థాయికి వచ్చి ఉంటారు. మినిమం కామన్ సెన్స్ అవసరం లేదా? మనం ఎవరిని దగ్గరికి తీస్తున్నాము, ఎవరితో రిలేషన్ పెట్టుకుంటున్నాము, రేపనే రోజు ఈ బంధం చెడితే మన బతుకేంటి, మనం ఎక్కడికి దిగజారాల్సి వస్తుంది అన్నటువంటి మినిమం కామన్ సెన్స్ లేదా? ఒక్కరికంటే ఒక్కరికి కూడా అడ్డంగా బుక్ అయిపోవటమే. ఈరోజు మగవాళ్ళలో దాదాపుగా 80%లో ఒక లక్షణం ఉందండి, ఆడది కనిపిస్తే చాలు ఇక ఎగబడిపోవటమే. నేను సోషల్ మీడియాలో తరచుగా చూస్తుంటాను, ఒక పార్టీ యాక్టివిస్ట్ ఒక ఫోటో పెడుతుంది ట్విట్టర్లోనో ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో, దానికి వచ్చే కామెంట్లు వేలల్లో కామెంట్లు, లక్షల్లో లైక్లు. అక్క క్యూట్ అక్క, భలే ఉన్నావు అక్క, ముద్దొస్తున్నావు అక్క, నువ్వు సినిమాల్లో ట్రై చెయ్యక్క. ఏం పారుంబోకు బతుకులు రా మీవి? మీ అమ్మ లేదా, మీ చెల్లెలు లేదా, మీ అక్క లేదా, మీ పెళ్ళాం లేదా? ఇంత సొంగగార్చుకునే బతుకులేంటి? సిగ్గు లేదా? సమాజంలో ఇంకా ఆడవాళ్ళే లేరా? ఆమె ఒక ఫోటో పెట్టింది అనుకోండి, ఇంకా లైక్లే లైక్లు. ఫేస్బుక్లో ఎవరన్నా కర్మగాలి ఒక లేడీ ఫోటో పెట్టుకొని ఫేస్బుక్ ఓపెన్ చేశారనుకోండి, ఇంక ఈ గొర్రెలన్నీ దూరడమే. వీడియో కాళ్ళు, వాయిస్ కాళ్ళు, మెసేజ్లు, please madam reply madam, please madam. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము సరదాగా ఒక 2 సంవత్సరాల క్రితము ఒక ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి దానికి ఒక ఫోటో పెట్టాం, లేడీస్ ఫోటో ఏదో నెట్లో డౌన్లోడ్ చేసి. తెల్లవార్దులు మాకు అసలు నిద్రే లేదు. ఒక గంట 2 గంటల్లో ఆ 5000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. అంటే ఫ్రెండ్ రిక్వెస్ట్లు వచ్చేసి యాక్సెప్ట్ చేసేసాం. ఇంకా నిద్ర పోనీ లేదు తెల్లవార్దులు. ఆ మెసెంజర్లోకి వచ్చేసి వీడియో కాల్ చేసేవాడు, వాయిస్ కాల్ చేసేవాడు, మెసేజ్లు పెట్టేవాడు. ఎందుకురా నాయన ఇంత కరువులో ఉన్నారు? ఇప్పుడు చూడండి, వీళ్ళని చూసైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. ఇది ఒక కొత్త ట్రెండు, ట్రాపు. ఎన్నో చూస్తున్నాం. ఏదో మొబైల్ యాప్లు వచ్చినాయంట, వీడియో రికార్డింగు. ఆ వీడియోలో అన్నీ విప్పి చూపిస్తే ఈ గొర్రెలంతా నిలబడి చూసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ వీడియో మొత్తం రికార్డ్ చేసుకొని ఇది పోలీస్ స్టేషన్కి ఇస్తాము, మా కాడ డబ్బులు కావాలి మాకు, మీరు 50 లక్షలు ఇస్తారా, 30 లక్షలు ఇస్తారా, ఇదొక నేరం నడుస్తుంది. వీటిలన్నింటినీ చూస్తే kiranroyal విషయంలో కూడా ట్రాపే, ఖచ్చితంగా ట్రాపు. కొంచెం అన్నా అమ్మాయికి కామన్ సెన్స్ ఉండాలి కదా. మొగుడున్నాడు, బిడ్డలు ఉన్నారు, అతని జీవితం పబ్లిక్ లైఫ్. నువ్వేం ఆశించి ఆయనకి కార్లు తీసి ఇచ్చావు, లక్షల డబ్బులు ఇచ్చావు? నీ మొగుడికి ఇవ్వచ్చు కదా, మీ అమ్మోళ్ళకి ఇవ్వచ్చు కదా, నీ తమ్ముడికి ఇవ్వచ్చు కదా, వాళ్ళ జీవితాలను నిలబెట్టవచ్చు కదా. సరే, హస్బెండ్ వల్ల నీకు సరిగా లేదు, పోనీ నువ్వెవరినన్నా నమ్ముకొని ఒక రిక్షా వాడినో, కష్టపడేవాడినో, లోయర్ మిడిల్ క్లాస్ వాడినో, నువ్వు చెప్తే వినేవాడినో ఆదరించి వాడిని ఏదన్నా పైకి తీసుకురావచ్చు కదా. చేసేవా నువ్వు? kiranroyal బ్యాక్గ్రౌండ్ చూసావు, ఎప్పటికైనా ఎదగతాడని ఆశించావు, నిన్నేదో తీసుకుపోయి రాష్ట్ర స్థాయిలో ఒక లీడర్ని చేస్తాడని చెప్పి ఆశించావు, అందుకనే నువ్వు పెట్టుబడి పెట్టావు. అంతకుమించి ఏముంది అక్కడ? నీ భర్త దుబాయ్లో ఉంటే నువ్వు చేసిన పనికి మాలిన పనులేంటి? ఈరోజు దీన్ని అంతటినీ తీసుకుపోయి మహిళా లోకం, మహిళలు ఎవరు మీలాగా ఆత్మాభిమానాన్ని చంపుకొని బతకట్లేదండి, బ్రహ్మాండంగా బతుకుతున్నారు. ఈరోజు మగవాళ్ళ కంటే గొప్పగా బతుకుతున్నారు. క్యారెక్టర్ బిల్డప్ చేసుకుంటున్నారు, కాండక్ట్ బిల్డప్ చేసుకుంటున్నారు, చాలా గొప్పగా బతుకుతున్నారు ఈరోజు సమాజంలో. మీ అంత నీచానికి ఎవరు దిగజారట్లా. పైగా పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలంట, చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేయాలంట, ఇంకా నరేంద్ర మోడీ, ఇంకా ట్రంప్ దాకా వెళ్ళాల, ఇంకెళ్తారు రేపు ఎల్లుండో. మరి మీరు ఆ హోటల్ రూములకు వెళ్ళేటప్పుడు, వాళ్ళతో విచ్చలవిడిగా గడిపేటప్పుడు, మీ హద్దులు మీరి ప్రవర్తిస్తున్నప్పుడు అప్పుడు అడగాల్సింది పవన్ కళ్యాణ్ గారినో, చంద్రబాబు నాయుడు గారినో, మోడీ గారినో అడిగి, లేకపోతే సమీప పోలీస్ స్టేషన్లో అడిగి, నాకు భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆయనకు ఆల్రెడీ ఒక లవర్ ఉంది, నేను ఆయన జీవితంలోకి వెళ్ళొచ్చా లేదా అని ఆ రోజు వెళ్ళి పర్మిషన్ తీసుకొని వెళ్ళుంటే చాలా బాగుండేది. మరి అప్పుడన్నీ ఏం కనపడవు. ఈ చట్టాలు, ఈ సమాజం, న్యాయం, అన్యాయం, పోలీసులు ఏం కనపడదు. ఆ రోజు మునగాల్సిన కాడికి మునిగిపోతారు. ఆ తర్వాత అందరూ గుర్తొస్తారు. ఈ గొర్రెలకు కూడా చెప్తున్నాను, దయచేసి కొంచెం బాధ్యతగా వ్యవహరించండి అయ్యా. మీరు ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చి ఉంటారు. మధ్యలో ఈ పనికిమాలిన పనులు ఏంటి? నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎవరైనా సరే ఇలాంటి పనికిమాలిన పనులు చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకొని చేయండి. ఒక ఆడది జీవితంలో లేనంత మాత్రాన, ఆడదాని సుఖం లేనంత మాత్రాన, ఆడదాని సాన్నిహిత్యం లేనంత మాత్రాన ఏం కోల్పోయేది ఏం లేదు. బతకతాం, బ్రహ్మాండంగా బతకతాం. కానీ ఇన్స్టెంట్ సుఖాలని ఇట్లాంటి కకృతి పనులకు చేస్తే మీ జీవితాలే సర్వనాశనం అయిపోతాయి. ఎంత చెప్పినా, ఎన్ని రకాలుగా మోటివేట్ చేసినా సిగ్గు అనేది రావట్లా. చేసే పనికి మాలిన పనులు చేస్తానే ఉంటున్నారు. ఇంకా ఈ సమాజాన్ని మార్చాలి అంటే దేవుడు దిగి రావాల్సిందే. కాబట్టి kiranroyal విషయంలో కానీ ఎవరి విషయంలో కానీ ఇదంతా ఏంటంటే ట్రాప్ నాకు తెలిసినంత వరకు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.